కడప జిల్లాలో హై వోల్టేజ్ పాలిటిక్స్కు నిలయమైన ప్రొద్దుటూరులో పోటీ ఎలా ఉంది? గురు శిష్యులు మళ్లీ ఢీ అంటే ఢీ అంటున్నారు. ఒకరు పాతికేళ్లు ఎమ్మెల్యేగా పనిచేస్తే మరొకరు పదేళ్లుగా ఎదురులేని నేతగా కొనసాగుతున్నారు. అర్ధబలం అంగబలాల్లో ఒకరికి ఒకరు తీసిపోని ఆ ఇద్దరు ఇప్పుడు ఢీ అంటే ఢీ అంటున్నారు. మరి ఈ హోరాహోరీలో గెలిచేది ఎవరు? గురువు అనుభవం నెగ్గుతుందా? శిష్యుడి రాజకీయ చాణక్యం ఫలిస్తుందా? ఇప్పటికే ఓసారి తన రాజకీయ గురువును ఓడించిన సదరు ఎమ్మెల్యే మళ్లీ పైచేయి సాధించే వీలుందా? Watch the story. C M సొంత జిల్లా, అధికార వైసీపీ అడ్డా కడపలో రాజకీయం మంచి కాక మీద కనిపిస్తుంది. గత ఎన్నికల్లో జిల్లాలో వైసీపీదే ఆధిపత్యం. అయితే ఈసారి వైసీపీ స్పీడ్కు బ్రేకులు వేయాలనుకుంటోంది టీడీపీ. ముఖ్యంగా పసుపు దళం ప్రొద్దుటూరుపై భారీ ఆశలు పెట్టుకుంటుంది. గత రెండుసార్లు తిరుగులేని విజయం సాధించిన ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి చెక్ పెట్టేలా ఆయన రాజకీయ గురువు నంద్యాల వరదరాజుల రెడ్డిని బరిలో దింపారు చంద్రబాబు. వరుస విజయాలతో జోరు మీద ఉన్న ఎమ్మెల్యే రాచమల్లును ఎనభై ఏళ్ల varadarajulu reddy ఎలా ఎదుర్కొంటారనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ముచ్చటగా మూడోసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టాలని చూస్తున్నారు ఎమ్మెల్యే rachamallu siva prasad reddy. ఐదేళ్లలో ఎంతో అభివృద్ధి చేశారని చెబుతున్న ఎమ్మెల్యేకు పార్టీలో అంతర్గత సమస్యలే సవాలు విసురుతున్నాయి. పార్టీలో చాలా మంది ద్వితీయ శ్రేణి నేతలతో ఎమ్మెల్యేకు భేదాభిప్రాయాలు ఉండటం వల్ల పరిస్థితులు ప్రతికూలంగా మారుతున్నాయనే ప్రచారం జరుగుతుంది. కానీ రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే చేయనన్ని కార్యక్రమాలు చేశానని చెబుతున్న ఎమ్మెల్యే మరోసారి వైసీపీ జెండా ఎగరేస్తానని ధీమాగా ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో తన విజయంపై ఎమ్మెల్యే ధీమాగా ఉన్నా అసమ్మతి, గ్రూపు రాజకీయం ఎలాంటి ప్రభావం చూపుతాయోననే టెన్షన్ వైసీపీలో కనిపిస్తుంది. ఇదే విషయంలో ప్రతిపక్ష టీడీపీలో కూడా మూడు వర్గాలు, ఆరు గ్రూపులు ఉండటంతో ప్రొద్దుటూరులో విజయం నల్లేరుపై నడకేనని భావిస్తుంది వైసీపీ. వాస్తవానికి టీడీపీ అభ్యర్థిగా వరదరాజులు రెడ్డిని ప్రకటించడంతోనే నేతలకు షాక్ ఇచ్చింది టీడీపీ అధిష్టానం. ఎమ్మెల్యే రాచమల్లు స్పీడ్కు బ్రేకులు వేయాలంటే సీనియర్ నేత varadarajulu reddy వంటి అనుభవశాలి ఉండాలని భావించారు టీడీపీ అధినేత చంద్రబాబు. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్టీ కార్యక్రమాలకు ఆయన దూరంగా ఉండిపోయారు. గత ఐదేళ్లుగా నియోజకవర్గ కార్యక్రమాలను ముందుండి నడిపించారు డాక్టర్ ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి. ఎమ్మెల్యేకు ధీటుగా వ్యవహరించి పార్టీలో నూతన జవసత్వాలు నింపారు. ఈ ఎన్నికల్లో ఆయనకే టికెట్ అన్న ప్రచారం జరిగింది. యువగళం పాదయాత్రలో యువనేత నారా లోకేష్ ప్రవీణ్ కే టికెట్ అన్న సంకేతాలు పంపారు. ఏమైందో ఏమో తెలియదు కానీ అధినేత చంద్రబాబు ఎవరూ ఊహించని విధంగా వరదరాజులు రెడ్డికి టికెట్ ఇచ్చి అందరికీ షాక్ ఇచ్చారు. ఉమ్మడి కడప జిల్లాలో మాజీ సీఎం రాజశేఖర్ రెడ్డికి సమకాలీనుడిగా చెప్పే నంద్యాల varadarajulu reddy తొలిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. తొలుత టీడీపీ నుంచి శాసనసభలో అడుగుపెట్టిన varadarajulu reddy పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల నాటికి కాంగ్రెస్ గూటికి చేరారు. రాష్ట్ర విభజన జరిగేంత వరకు కాంగ్రెస్లోనే ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు వరుసగా ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన varadarajulu reddy రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో తొలిసారి ఓటమి చెందారు.
ఆ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి మల్లెల లింగారెడ్డి గెలిచారు. ఇక రెండు వేల పద్నాలుగులో టీడీపీ తరపున పోటీ చేసిన varadarajulu reddy సిట్టింగ్ ఎమ్మెల్యే రాచమల్లు చేతిలో రెండోసారి ఓడిపోయారు. గత ఎన్నికల్లో టీడీపీ టికెట్ ఇవ్వకపోవడంతో కొన్నాళ్లు రాజకీయాలకు దూరంగా ఉండిపోయారు. కానీ ఈ మధ్య పార్టీలో తిరిగి యాక్టివ్ అయ్యారు varadarajulu reddy. ఆయన వయసు రీత్యా ఈసారి పోటీ చేసేది లేదనే ప్రచారం కూడా విస్తృతంగా జరిగింది. కానీ అందరూ అంచనాలను తలకిందులు చేస్తూ టీడీపీ టికెట్ దక్కించుకొని తన రాజకీయ చాణక్యం ఎలా ఉంటుందో చూపించారు varadarajulu reddy. ఈసారి ప్రొద్దుటూరులో ఖచ్చితంగా గెలుస్తానని ధీమా ప్రదర్శిస్తున్నారు varadarajulu reddy. దాదాపు రెండు లక్షల ఓటర్లు ఉన్న ప్రొద్దుటూరులో మున్సిపాలిటీలోనే లక్ష అరవై వేల ఓట్లు ఉన్నాయి. పట్టణ ఓటర్ల తీర్పే ఎన్నికల్లో కీలకంగా చెబుతున్నారు. గత రెండు ఎన్నికల్లో వైసీపీకి వెన్నుదన్నుగా నిలిచిన ఓటర్లు ఈసారి ఎవరికి జై కొడతారనేదే ఉత్కంఠ రేపుతుంది. ముఖ్యంగా సిట్టింగ్ ఎమ్మెల్యే రాచమల్లును వ్యతిరేకిస్తూ కొందరు కౌన్సిలర్లు పార్టీని వీడటం వల్ల ఎలాంటి ప్రభావం ఉంటుందనే లెక్కలు వేసుకుంటుంది వైసీపీ. ఇదే సమయంలో టీడీపీలో పరిస్థితులు కూడా సానుకూలంగా లేకపోవడంతో ఇద్దరు అభ్యర్థులు సొంత పార్టీలోనే ఎదురీదే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక మాజీ ఎమ్మెల్యే varadarajulu reddy ఇదే చివరి ఛాన్స్ అనే ప్రచారం చేస్తూ సానుభూతి ఓట్లు పొందేలా స్కెచ్ వేస్తున్నారు. మరోవైపు ఎమ్మెల్యే రాచమల్లు అభివృద్ధి, సంక్షేమాన్ని నమ్ముకున్నారు. ఈ పరిస్థితుల్లో ఓటర్లు ఎవరిని ఆదరిస్తారనేది వేచి చూడాలి.